వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. నిన్న IKP మేడం వారు సీనన్న వచ్చి, మరి మనం IKP సెంటర్లు చాలు చేద్దాం, లాస్ట్ ఇయర్ ఆలస్యమైంది అని మాట్లాడుతూ ఉంటే, ఈసారి కొంత తొందరగా చాలు చేయండి, కటింగ్లు కాకముందే మనం మార్కెట్లకు పోయినట్టయితే రైతులకు ఒక అవగాహన వస్తుందని చెప్పి మీ వడ్డాట్లోనే ప్రారంభించడం చాలా ఆనందదాయకం. నిన్ననే డిసైడ్ చేసాం వడ్యాట్ల చాలు చేద్దాం మొదలని. అట్లనే మేడం, మీరు ఎక్కడ కూడా ఆలస్యం చేయకుండా అన్ని చోట్ల ప్రారంభించండి. ఎందుకంటే రైతులు కూడా ప్రిపేర్ అవుతారు బయట దళారులకు అమ్మకుండా. ఇప్పుడు 2300 దొడ్డు వడ్లకు ఉంది. అట్లనే సన్న వడ్లకు అయితేనేమో 2320 మద్దతు ధర ఉన్నది, 500 బోనస్ వస్తుంది సన్న వడ్లు పెట్టినట్టయితే. ఈ కడత విషయం మాకు ఎప్పుడైనా కానీ కొంత కడత విషయంలో కొంత ఇబ్బందులు అయినాయి. దాన్ని మీరు ఎట్లా అధిగమిస్తారు మీరు చూసుకోండి, మాకు ఇబ్బంది కాకుండా చూడండి పార్టీకి.
ఇంకోటి ఏంటంటే అన్న, మనకు రైతులకు మేలు చేయడానికే 100% మనం ఆ ప్రయత్నము. కాబట్టి ఆ కడత కూడా మాట్లాడేటప్పుడు కూడా మనం రైతులను ఉంచుకొని మాట్లాడేసి ఫైనల్ చేసుకొని ఆ కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తామన్న. Okay, thank you. ఈరోజు మన వడ్యాట్ గ్రామ సంఘంకు ఈ కొనుగోలు సెంటర్ అనేది గవర్నమెంట్ అందరికీ నమస్కారం అమ్మా. అందరికీ మన నాయకులందరికీ, మన మహిళా సంఘాల సభ్యులందరికీ కూడా మన ముఖ్యమంత్రి గారు మన మహిళలను శక్తివంతులుగా, మన మహిళలను ఆర్థికంగా బలపరచడం కోసం అని చెప్పేసి ఈరోజు రాష్ట్రంలో కొనుగోలు సెంటర్లన్నింటినీ కూడా 50% కొనుగోలు సెంటరు మహిళలే జోగాలని చెప్పేసి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం ప్రకారము మన నిజామాబాద్ జిల్లాలో మనకు 60 సెంటర్లు మాత్రమే ఉండే. కానీ రేవంత్ రెడ్డి గారి యొక్క నిర్ణయము మన మహిళలకు ఒక వరంగా మారింది. దాని ద్వారా కొనుగోలు సెంటర్లు పెట్టుకొని దాని ద్వారా వచ్చే కమిషన్ తోటి మన సంఘాలను, మన గ్రామ సంఘాలను అభివృద్ధి చేసుకునే అవకాశము మన గౌరవనీయులు శ్రీ యనుమల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మనకు అవకాశం ఇచ్చారు. కాబట్టి అందులో భాగంగానే మన నిజామాబాద్ జిల్లాకి మన మహిళలకు 60 సెంటర్లు మాత్రమే ఉండే. ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ నిర్ణయం తీసుకుందో దాని ప్రకారము 50% మన మహిళా సంఘం అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే మనకు ఇప్పుడు 330 సెంటర్లు మంజూరు చేయడం జరిగింది. ముఖ్యంగా అందరం కూడా ఒకసారి రేవంత్ రెడ్డి గారికి చప్పట్లతోటి మనము మన సంతోషాన్ని వ్యక్తం చేద్దాం. ఎందుకనంటే ఇంత గొప్ప అవకాశము మనకి ఇవ్వడం మన గ్రేట్. అంటే అన్నకు ఏమున్నదంటే మన మహిళల మీద ప్రత్యేకంగా నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా మహిళలను లక్షాధిపతులు చేయాలా, లక్షాధికారులు చేయాలని ఒక సంకల్పంతో మన ముఖ్యమంత్రి గారు ముందుకు పోతున్నారు. కాబట్టి మనము మన ముఖ్యమంత్రి గారికి మనం సపోర్ట్ చేస్తూ మన మహిళలను ఆర్థికంగా ఇదే కార్యక్రమాన్ని చేసుకుందాము. దయచేసి మీరు అందరూ కూడా ఈ యొక్క గ్రామ ప్రజలందరూ కూడా దయచేసి మన గ్రామ ప్రజలందరూ కూడా పెద్దవాళ్ళు ఉన్నారు, మన రైతు సంఘం నాయకులు ఉన్నారు, అట్లాగే మన సంఘాల లీడర్లు ఉన్నారు. అందరూ కూడా మన గ్రామానికి వచ్చిన ఈ కొనుగోలు సెంటర్ను ఖచ్చితంగా సపోర్ట్ చేసి దీన్ని మన మహిళల పేరు మీద విజయవంతం చేద్దామని చెప్పేసి నేను ఆశిస్తున్నా. మన గ్రామ ప్రజలందరూ కూడా దయచేసి అందరూ కూడా మా మహిళలకు సపోర్ట్ చేయండి. మీకు అన్ని రకాల సేవలు ఖచ్చితంగా మా పరిధిలో అందిస్తాం. దయచేసి మీ సపోర్టు, మీ సహకారం ఉంటే మీ అడ్డాను అంటే మన మహిళలే మన గ్రామంలో ఉన్న అడ్డాను కొనేసి ప్రభుత్వానికి ఇస్తారు. ప్రభుత్వమే మనకు మా గ్రామ సంఘాల మహిళలకు కూడా కమిషన్ ఇస్తుంది. ఆ కమిషన్ తోటి మన చిన్న సంఘాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని, ముఖ్యంగా నేను గ్రామాభివృద్ధి కమిటీని కావచ్చు, రైతు సంఘం నాయకులను కావచ్చు, పెద్దలు కాంగ్రెస్ అధికారులు కావచ్చు, కాంగ్రెస్ లీడర్లు.
ప్రారంభంలోనే IKP సెంటర్లు ఏర్పాటు చేసి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం రైతాంగానికి హర్షదాయకం. ఎందుకంటే గత ప్రభుత్వంలో సమయానికి కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలే. రైతుల దగ్గర నుంచి ధాన్యం దళారుల చేతులకు 50% పోయినాక ప్రారంభించడం జరిగింది. కానీ ఇప్పుడు ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ధాన్యం ఇంటికి రాకముందే, కోతలకు ముందే ఇవాళ అలర్ట్ అయ్యి ముందుకు ముందు ఈ సెంటర్లను ప్రారంభించి మా రైతులకు, ప్రతి రైతుకు మద్దతు ధర వచ్చే విధంగా, అదేవిధంగా సన్నవడ్లకు 500 బోనస్ ఇస్తూ ఇవాళ IKP సెంటర్ల ద్వారా ధాన్యాన్ని కొనుగోలు చేయడం ఏదైతుందో ఇది మేము రైతుల తరఫున హర్షిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదం తెలుపుతా ఉన్నాం.
జై.